హైదరాబాద్ హైటెక్స్ వేదికగా భారత్ సమ్మిట్ కొనసాగుతోంది. పెట్టుబడుల లక్ష్యంగా భారత్ సమ్మిట్ నిర్వహిస్తున్నారు. మొత్తం వివిధ దేశాల నుంచి ఐదు వందల మంది ప్రతినిధులు హాజరవుతున్నారు. ప్రపంచంలో జరుగుతున్న వివిధ అంశాల మీద చర్చిస్తున్నారు. తెలంగాణ అభివృద్ధి సంక్షేమ పథకాలు తెలిసేలా స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఇవాళ హైదరాబాద్ డిక్లరేషన్ పై సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేయనున్నారు. భారత్ సమ్మిట్ ముగింపు కార్యక్రమానికి కాంగ్రెస్ అగ్రనేతలు మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీ హాజరయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్ హైటెక్స్ వేదికగా భారత్ సమ్మిట్ కొనసాగుతోంది. పెట్టుబడుల లక్ష్యంగా భారత్ సమ్మిట్ నిర్వహిస్తున్నారు. మొత్తం వివిధ దేశాల నుంచి ఐదు వందల మంది ప్రతినిధులు హాజరవుతున్నారు. ప్రపంచంలో జరుగుతున్న వివిధ అంశాల మీద చర్చిస్తున్నారు. ఇక తెలంగాణ అభివృద్ధి సంక్షేమ పథకాలు తెలిసేలా స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఇవాళ హైదరాబాద్ డిక్లరేషన్ పై సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేయనున్నారు. భారత్ సమ్మిట్ ముగింపు కార్యక్రమానికి కాంగ్రెస్ అగ్రనేతలు మల్లికార్జున ఖర్గే, ప్రియాంక గాంధీ హాజరయ్యే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు,
హైదరాబాద్ రెండు రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారత్ సమ్మిట్ ను అత్యంత భారీ ఎత్తున నిర్వహిస్తా ఉంది. ఎస్ఐసిసి వేదికగా నిర్వహిస్తున్నటువంటి భారత్ సమ్మిట్ లో వివిధ దేశాలకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వందకు పైగా దేశాల నుంచి ప్రతినిధులు, డెలిగేట్స్ కూడా దాదాపు నాలుగు వందల యాభై మందికి పైగా ఈ యొక్క సమ్మిట్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రపంచ వ్యాప్తంగా వివిధ అంశాల్లో ఎదురవుతున్నటువంటి సవాళ్లు కావచ్చు, అదేవిధంగా శాంతి ఆ వాటితో పాటు కానీ అందరికీ సమానత్వంతో పాటు కానీ న్యాయం ఏ విధంగా చేకూరుతుంది అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో నిన్న చర్చ జరిగింది. వాటితో పాటుగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైజింగ్ తెలంగాణ నినాదంతో ఆ అభివృద్ధి సంక్షేమ పథకాలను ఆ ప్రజలకు అందిస్తున్న తీరుతెన్నులను వివరించింది. రాజీవ్ యువ యువ వికాసంతో పాటు ఇందిరా మహిళా శక్తి యోజన, వివిధ పథకాలను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ డెలిగేట్స్ కు వివరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటుగానే అటు ఆ జపాన్ తో పాటు దావోస్ వెళ్లి సీఎం రేవంత్ రెడ్డి బృందం తీసుకువచ్చినటువంటి పెట్టుబడులు, అలాగే కల్పిస్తున్నటువంటి ఉద్యోగాల నోటిఫికేషన్స్ సంబంధించి, అలాగే ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాల కల్పనకు సంబంధించి తీసుకున్నటువంటి చర్యలు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడులకు అనుకూ అనుకూలమైనటువంటి వాతావరణంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా వారికి వివరించేటటువంటి ప్రయత్నం నిన్న శ్రీధర్ బాబు మంత్రి శ్రీధర్ బాబుతో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వివరించడం జరిగింది. ఇవాళ కూడా రెండో రోజు నాలుగు సెషన్స్ గా ఈ యొక్క చర్చ జరగబోతా ఉంది. ప్రధానంగా ఈ యొక్క భారత్ సమ్మిట్ లో ఇవాళ రాహుల్ గాంధీ కూడా పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఇవాళ ఆ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకుంటారు. మూడు గంటల ముప్పై నిమిషాలకు ఆ హెచ్ఐసిసికి చేరుకొని ఈ భారత్ సమ్మిట్ లో రాహుల్ గాంధీ పార్టిసిపేట్ చేస్తారు. ఆ తిరిగి సాయంత్రం ఆరు గంటలకు రాహుల్ గాంధీ ఢిల్లీ బయలుదేరి పెడతారు. ప్రధానంగా ఇవాళ ఉన్నటువంటి సెషన్స్ మనం చూసుకున్నట్లయితే ఓవర్కమింగ్ పోలరైజేషన్ విత్ ప్లూరలిజం, అలాగే డైవర్సిటీ అండ్ రెస్పెక్ట్ మీద మొదట పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల మధ్య లైబ్రరీ హాల్లో చర్చ జరగనుంది. ఆ తర్వాత మా అదే టైంలో మరో వేదికగా జస్టిస్ హాల్లో యాక్సిలరేటింగ్ క్లైమేట్ జస్టిస్ మీద కూడా చర్చ జరగబోతా ఉంది. అయితే ఆ వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి డెలిగేట్స్ వారికి కొంత ఇంట్రెస్ట్ ఉన్నటువంటి చర్చలో వారు పాల్గొనేటటువంటి అవకాశం కూడా రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తా ఉంది. వారు ఇచ్చినటువంటి సలహాలు సూచనలు చేస్తుంటారు. ఆ తర్వాత ఆ జరగబోయేటటువంటి మరో సెషన్ రెండు సెషన్స్ కూడా ఆ అటు economic justice in uncertain time మీద కూడా ప్రధానంగా చర్చ జరగబోతా ఉంది. ఇది పూర్తి స్థాయిలో అటు ఒక ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల వరకు మెటర్నిటీ హాల్లో జరగబోతా ఉంది. అదే సమయంలో మరోవైపు ఎనిమిదవ సెషన్ లైబ్రరీ హాల్లో ఒక ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల మధ్య peace and justice multipolar world అంటే ప్రపంచ వ్యాప్తంగా వివిధ దేశాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధానికి సంబంధించి పులిస్టాప్ పెట్టి ఆయా దేశాలకు శాంతి చేకూరే విధంగా కూడా అంటే పూర్తి స్థాయిలో స్వేచ్ఛ, అదేవిధంగా ఈ యుద్ధాలను విరమించి శాంతికి సూచకంగా కూడా ఆ మెదలాలనేటటువంటి సంకేతాలను ఇచ్చేందుకు కూడా ఇందులో చర్చ జరగబోతా ఉంది. ఇందులో మేధావులు, వివిధ ఆ ప్రగతిశీల కూటమిల పార్టీలు అయినటువంటి రాజకీయ నేతలు, ఆ పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ నేతలు కూడా ఇందులో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. అభిప్రాయాలు, సూచనలు, సలహాలు తీసుకొని ఇవాళ చివరిగా ఈ యొక్క భారత్ సమ్మిట్ అన్ని నాలుగు సెషన్ తర్వాత చివరికి తెలంగాణ డిక్లరేషన్, హైదరాబాద్ డిక్లరేషన్ రెండు వేల ఇరవై ఐదును విడుదల చేయబోతా ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ప్రపంచానికి ఒక సూచికగా ఉండేటటువంటి సలహాలను ఇచ్చేటటువంటి పరిష్కార మార్గాలను కనుగొనే విధంగా కూడా ఇవా ఇవాళ జరగబోయేటటువంటి భారత్ సమ్మిట్ లో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం ఉంది. ఆ డిక్లరేషన్ కూడా ప్రపంచానికి దిశానిర్దేశంగా ఉండబోతా ఉందనేది కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఇవాళ జరగబోయేటటువంటి ఈ యొక్క భారత్ సమ్మిట్ లో సీఎం రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ రాష్ట్ర మంత్రులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. అలాగే నిన్న జరగాల్సినటువంటి పలు కార్యక్రమాలు తెలంగాణ సాంస్కృతిక సంప్రదాయాలతో పాటుగానే కీలకమైనటువంటి కొన్ని కార్యక్రమాలు కూడా జరగాల్సి ఉంది. అయితే ఆ పెహల్గామ్ లో జరిగినటువంటి ఉగ్రదాడికి నిరసనగా కూడా కొంత కేంద్ర ప్రభుత్వం ఆ సంతాప దినంగా ప్రకటించింది. దాంతో పలు కార్యక్రమాలను ఇవాళ వాయిదా వేసింది. ఇవాళ పలు కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి. ఇవాళ కీలకమైనటువంటి నేతలు కూడా ఈ యొక్క సమ్మిట్ లో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ శిల్పకళా వేదికలో ఏర్పాటు చేసినటువంటి ఇందిరా మహిళా శక్తి బజార్లను కూడా ఈ యొక్క ఆ డెలిగేట్స్ వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి భారత్ సమ్మిట్ కు వచ్చినటువంటి డెలిగేట్స్ వారు సందర్శించబోతా ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం ఆ తెలంగాణలో అందిస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలకు సంబంధించి హెచ్ఐసిసి లో జరుగుతున్న భారత్ సమ్మిట్ లో వివిధ స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. వారికి డెలిగేట్స్ కు ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి అలాగే సంక్షేమ పథకాలను కూడా వారికి వివరించేటటువంటి ఛాన్స్ సైతం ఉంది. Lakshmi.
Right, thank you Raju.